సమ్మర్ వచ్చింది అంటే చాలు, చల్లగా ఏమైనా జ్యూస్ త్రాగాలి అనిపించగానే మనందరికీ వెంటనే గుర్తుకు వచ్చేది, అలాగే సామాన్యుడికి కూడా అందుబాటులో ఉండేది చెరుకు రసం. అవునా? చిన్న అల్లం ముక్క, ఒక చెక్క నిమ్మరసం పిండి చెరుకు రసం బండివాడు మన చేతిలో గ్లాసు ఉంచగానే దాన్ని త్రాగకుండానే కళ్లకు ఇంపుగా, శరీరానికి హాయిగా, చల్లగా అనిపించే చెరుకు రసం ఎండాకాలంలో తీసుకోవడం వలన ఎలాంటి మేలు కలుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. చెరుకు రసంలో మన శరీరానికి కావలసిన వివిధ రకాల వైటమిన్స్, లవణాలు, యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా లభిస్తాయి. మలబద్ధకంతో బాధపడేవారు చెరుకు రసాన్ని ఒక గ్లాసుడు త్రాగితే సరి, మలబద్ధక సమస్య దూరం. చెరుకు రసం త్రాగడం వల్ల ఎండాకాలంలో ప్రతి ఒక్కరూ ఎదుర్కొనే డీహైడ్రేషన్ సమస్య నుండి ఉపశమనం లభిస్తుంది. నోటిపూత, జలుబు, గొంతులో వాపు, నొప్పి, ఇన్ఫెక్షన్స్ లాంటివి చెరుకు రసం తీసుకోవడం వల్ల అనూహ్యంగా తగ్గుతాయి. అలాగే తీసుకున్న ఆహారం తొందరగా జీర్ణం అవ్వడానికి చెరుకు రసం చక్కగా ఉపయోగపడుతుంది. అలాగే మగవారిలో వీర్యకణాల నాణ్యత చెరుకు రసం త్రాగటం వల్ల పెరుగుతుందని వైద్య నిపుణులు చెబుతున్నారు. చెరుకు రసం తీసుకుంటే కాలేయము, మూత్రపిండాల పనితీరు చక్కగా మెరుగుపడుతుంది. ఇంకెందుకు ఆలస్యం, ఇన్ని రకాల ప్రయోజనాలు ఉన్నటువంటి చెరుకు రసాన్ని వెంటనే త్రాగటం మొదలుపెట్టండి. ఇలాంటి మరికొన్ని మంచి వీడియోల కోసం Telugu Tabloids ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.